Welcome to my channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన నువ్వుల లడ్డు చూద్దాము. ఇవి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నువ్వులు. ఇందులో కొంచెం బాదం పప్పు, జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు దాకా పల్లీలు కూడా వేస్తున్నా. దీంట్లో మనకి సరిపడినంత బెల్లం తీసుకోవాలి. కొంతమంది తీపి ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో నువ్వులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టద్దు. కొంతమంది పచ్చిగా అలాగే వేస్తారు నువ్వులు. మనం శుభ్రం చేసుకొని ఇలా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలాగే బాదం పప్పు, జీడిపప్పు ఇవి కూడా దీంతో పాటు వేసి వేయించుకుంటున్నాను. ఇవి మరీ ఎక్కువగా వేగక్కర్లేదు, దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఎండు కొబ్బరి మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాక ఫస్ట్ అది మిక్సీ పట్టుకోవాలి. ఆలోపు అవి ప్లేట్లోకి షిఫ్ట్ చేశాను, ఆరిపోతాయి. తర్వాత ఇవి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోనే కొంచెం పల్లీలు, నువ్వులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టాలి. మరీ ఫుల్గా పెడితే అది తిరగదనమాట, దాంట్లో ఉండి ఆయిల్ ఫామ్ అవుతుంది. కొంచెం కొంచెం ఒక మిక్సీ జారు హాఫ్ వరకు వస్తే చాలు, అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. అవి ఫస్ట్ రుబ్బినాకే తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇంత మిక్సీలోకి ఒక సగం వరకు వేసుకున్నాను. ఇలా కోర్సుగా పట్టుకోవాలన్నమాట. తర్వాత మనకి సరిపడా కొద్ది కొద్దిగా బెల్లం చూసుకుంటూ వేసుకుంటూ చేయాలన్నమాట. మనకి తీపి సరిపడినంత బెల్లం యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఒకటేసారి వేయద్దు. నేను బెల్లం అయితే ఇలా మెత్తగా దంచుకున్నాను. ఒకటేసారి పెద్ద పెద్ద గడ్డలు అలా వేయకూడదు. నేను తర్వాత ఇలా బ్యాచెస్ వైజ్ నువ్వులు పట్టుకొని బెల్లం కలిపి తర్వాత మిక్సీ పట్టాను. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మనము ఒకటేసారి మిక్సీ వేస్తే మిక్సీ వేడెక్కుతుంది. అందుకని ఇలా ఫస్ట్ నువ్వులు పట్టి బెల్లం కలుపుకొని ఇలా మిక్సీ పట్టి పక్కన కొంచెం కొంచెం పెట్టుకున్నాను. తర్వాత అంతా కలిపి మనం లడ్డూలు చేసుకోవచ్చు. ఇలా ఇంత మెత్తగా ఇలా చూసుకోవాలన్నమాట, మన లడ్డు కట్టడానికి వస్తుందా లేదా అనేది. ఓకే, ఇలా లడ్డూలు చేసుకున్నాను. నేను చేసుకున్న క్వాంటిటీకి ఫార్టీ లడ్డూల వరకు వచ్చి మనం చేసుకునే సైజుని బట్టి ఉంటుంది. Okay, thank you for watching.